రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎస్కోట నియోజకవర్గం నుండి Kolla Lalitha Kumari భారీ విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ఆమె మన మధ్యలో ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు విజయం మీ వై మీ వైపు ఉంటుంది ఎప్పుడు కూడా. రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ మీరు గెలిచారు. ఎలా ఉన్నది మేడం పరిస్థితి ప్రస్తుతం?
అందరికీ నమస్కారాలు. రాష్ట్ర ప్రజలు ఇవాళ పెద్ద మనసుతో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఐదు కోట్ల మంది ఆలోచనలో ఎన్డీఏ కూటమిలో మా కుటుంబ సభ్యులందరితో పాటు రాష్ట్ర ప్రజలు ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు శాసనసభ, ఇరవై ఒక్క పార్లమెంట్ అభ్యర్థుల విజయానికి ఇవాళ పూర్తి సహాయ సహకారాలు ఆశీర్వదించారు. ఎందుచేత అంటే ఇవాళ గత ఐదేళ్ల జగన్ పరిపాలనలో రాష్ట్ర ప్రజలంతా అన్ని వర్గాల వాళ్ళు విసుగు చెంది అన్యాయానికి గురై, అక్రమ కేసులకు గురై అనేక ఇబ్బందులతో ఐదు కోట్ల మంది ఇబ్బందులు పడిన మాట వాస్తవం. అందుకే రాష్ట్ర ప్రజలు ఆలోచించారు. అందరూ chandrababu గారు ఎన్డీఏ కూటమి నాయకత్వాన్ని రాష్ట్రంలో రావాలని కోరుకున్నారు. రాష్ట్రాన్ని మళ్ళా పూర్వ వైభవానికి పాతికేళ్ల అభివృద్ధి సంక్షేమాలు వెనక్కి వెళ్ళిన నేపథ్యంలో chandrababu గారు అయితేనే మళ్ళా ఈ రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమిలో నడిపించగలరనే నమ్మకం, విశ్వాసంతో ఒక పెను తుఫాన్లా ఎవరు కూడా ఎవ ఎవరికి ఓటేసామనే మాట బయటకు రాకుండా ప్రజలంతా కూడా ఎక్కడ కూడా మేము ఎవరిని ఎన్నికల్లో బూతుల దగ్గర పోలింగ్ నాడు వెళ్ళి పలకరించినా చిరునవ్వుతో మాట బయటకు పెట్టకుండా వన్ సైడ్ ఎలక్షన్ అయితే ఇవాళ జరిగింది. ఇది ప్రజల విజయం, రాష్ట్ర ప్రజలు ఆలోచించి ఇచ్చిన విజయం. అందులో భాగంగానే మరి ఎస్కోట తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాటి నుండి నా కుటుంబం స్వర్గీయ అన్నగారితో మా స్వర్గీయ తాతగారు ఆనాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుల్లో నా తాత ఒకరు. పార్టీ అన్నా అన్నగారన్నా chandrababu గారన్నా ఆ కుటుంబం అన్నా మాకు ఒక గౌరవం. అదే దశగా మరి పది పర్యాయాలు తెలుగుదేశంలో నా తాతని నన్ను ఆనాడు అన్నగారు కావచ్చు, ఈనాడు chandrababu గారు కావచ్చు, ఒక నమ్మకంతో ప్రజల దగ్గర గెలిచి ప్రజల అభిమానంతో రాజకీయాల్లో ముందుంటారనే ఒక అభిమానంతో మా నమ్మకంతో సీట్ ఇచ్చారు. పదో పర్యాయంలో మరి ఇవాళ మేము పోటీ చేస్తే ఎనిమిది సార్లు నేను నా తాత తెలుగుదేశం పార్టీలో గెలిచాం. ఇది మా అదృష్టం. ప్రజలు కూడా ఎప్పుడు నా కుటుంబం ఎస్కోట కావచ్చు, ఉత్తరావిల్లు కావచ్చు, మా రాజకీయం అంతా పారదర్శకమైన పరిపాలన, ప్రజలే మా కుటుంబ సభ్యులు అనే విధంగా రాజకీయం చేస్తాం. లలితమ్మ పిలిస్తే పలుకుద్ది, లలితమ్మ మనల్ని రమ్మంటే వస్తుంది, లలితమ్మ దగ్గరికి వెళ్తే స్వేచ్ఛగా మనం ఆవిడకున్న పరిధిలో పనులు జరుగుతాయని ఒక నమ్మకంతో, అదేవిధంగా chandrababu గారు కూడా ఆమెను ఆదరిస్తారనే ఒక అపూర్వమైన గౌరవంతో మరి ఎన్నికల్లో నన్ను నడిపించారు. ఆ దశగానే మరి నా ఎన్నికల విజయంలో పార్టీలకు అతీతంగా నాకైతే ఓట్లు వేసి ప్రజలైతే గెలిపించారు. వాళ్ళకి నేను రుణపడి సేవ చేస్తానని మరొకసారి తెలియజేస్తూ సుమారు నలభై వేల పైన మరి వాళ్ళు నా విజయంలో ప్రజలు ఆదరించారు. వాళ్ళకి రుణపడి chandrababu గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో తప్పకుండా పనిచేస్తాం. మరి ఉత్తరాంధ్రలో నిజంగా మా సోదరులైన పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్రంలో నూట అరవై నాలుగు మందిలో భారీ ఎత్తున మెజార్టీతో సుమారు తొంభై ఆరు వేల పైచిలుకు మెజార్టీ గాజువాక నియోజకవర్గంలో ప్రజలందరూ ఇచ్చారంటే మరి వారు కూడా ఒక సామాన్య ప్రజలతో కలుసుకొని రాజకీయాలు చేసే నాయకుడు. దానికి నిదర్శనం పల్లా శ్రీనివాసరావు గారని మరి మేమంతా కూడా ఇవాళ ఈ ప్రజాదరణ, ప్రజల అభిమానం చూసి వారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి నియోజకవర్గ పరిధిలో ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఏదైతే ఉందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో, chandrababu గారి సహకారంతో తప్పకుండా స్థానిక శాసనసభ్యులు మరియు వారిపై chandrababu గారు ఒక అపూర్వమైన గురుతుల బాధ్యత రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మరి వారిని ఆశీర్వదించారు. తప్పకుండా పార్టీని ఒక పక్క బలోపేతం రాష్ట్రంలో భవిష్యత్తు రోజులు లోకేష్ బాబు గారికి నాంది పలుకుతూ మరి ఏదైతే స్థానిక సమస్యల నియోజకవర్గం గాజువాకలో ఉన్నాయో, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ మరి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కార్మిక సోదరులు ఇక్కడ కొన్ని నెలలుగా చేస్తున్న ఈ శాంతియుత నిరసనని మరి వారు సోదరులు పెద్ద ఎత్తున పెద్ద మనసుతో ఆ సమస్య పరిష్కారానికి వారు ఒకే ధ్యేయంగా ఇవాళ ఇక్కడికి వచ్చి కార్మికులకి శుభాకాంక్షలతో పాటు నాది బాధ్యత, నా నియోజకవర్గంలో ఇంకా ఏ సమస్యల పైన కాదు, స్టీల్ ప్లాంట్ అనేదే నా నియోజకవర్గ ప్రధానమైన అంశం అనే విధంగా దృఢ సంకల్పంతో వారు కూడా మాటిచ్చారు. తప్పకుండా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మన విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు. ఈ స్టీల్ ప్లాంట్ మన ఏ దశగా కాపాడుకోవాలో ఆ దశగా అందరి యొక్క శాసనసభ్యుల మద్దతుతో మా సోదరులకి వారికి మద్దతు ఇస్తూ దీన్ని కాపాడుకుంటామని కూడా మరొకసారి తెలియజేస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చిన గాజువాక నియోజకవర్గ ప్రజలందరికీ, మా సోదరులైన పల్లా శ్రీనివాస్ గారికి అందరికీ మరొక్కసారి మా నియోజకవర్గ ప్రజలందరి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మరొక్కసారి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.